అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ చెల్లెలి డబ్బు పొగరు. విశ్వేశ్వరపురం అనే ఊరిలో గోపి అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి తన చెల్లైన జ్యోతి అంటే పంచప్రాణాలు. తనని చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేశాడు గోపి. జ్యోతికి పెళ్లి చెయ్యాల్సిన సమయం వస్తుంది. ఒకరోజు గోపి భార్య అయిన మంజుల గోపితో ఇలా అంటుంది.
ఏవండి, మీరు జ్యోతికి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారని విన్నాను, నిజమేనా?
ఆ, అవును, నువ్వు విన్నది నిజమే మంజుల
మరి నాకెందుకు చెప్పలేదండి? వేరే వాళ్ళు చెప్తే తెలుసుకోవాలా నేను?
అని మంజుల కోపంగా అడుగుతుంది. అప్పుడు గోపి, అదేం లేదు మంజుల, అంటే జ్యోతి పాపం చిన్నప్పటినుంచి కష్టపడి పెరిగింది. కనీసం దానికి పెళ్ళైనా ఒక గొప్పింటి వాళ్ళకిచ్చి చేద్దామనుకుంటున్నాను. కానీ మన దగ్గర ఉన్న డబ్బు దాన్ని పెళ్లి చేయటానికి సరిపోదు. అందుకే నువ్వేమనుకుంటావో అని నీకు చెప్పలేదు అని గోపి చెప్పాడు.
అదేంటండి, మనకెలాగో పిల్లలు లేరు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పుడు జ్యోతి చిన్నపిల్ల. అప్పుడే అనుకున్నాను తను నాకు ఆడబడుచు కాదు కూతురు అని. నా కూతురికి మీరు మన ఇల్లు తాకట్టు పెట్టైనా సరే గొప్పింటి సంబంధం తెచ్చి పెళ్లి చేయండి.
అని మంజుల చెప్పింది. మంజుల అలా చెప్పటంతో గోపి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గోపి మంజులని కౌగిలించుకొని, నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం అని మంజులని పొగిడాడు గోపి. అలా కొన్ని రోజుల తరువాత మంజులకి ఒక మంచి గొప్పింటి సంబంధం వచ్చింది. కాని వాళ్ళు కట్నం కింద చాలా డబ్బులు, భూమి అడిగారు. దాంతో గోపి దగ్గర అంత డబ్బు లేకున్నా కూడా అప్పు చేసి మరీ తన దగ్గర ఉన్న భూమి కూడా అమ్మి చాలా ఘనంగా పెళ్లి చేశాడు గోపి. పెళ్ళైన కొన్ని రోజుల తరువాత జ్యోతి తన అత్తగారింట్లో ఉన్న సంపదని చూసి ఆ డబ్బులకి బాగా అలవాటుపడి తను ఎంత పేదరికంలో నుండి వచ్చింది అనే విషయం మర్చిపోయింది జ్యోతి. ఒకరోజు జ్యోతి అత్తగారింట్లో ఫంక్షన్కి గోపి తన భార్య అయిన మంజులతో కలిసి వెళ్తాడు. అక్కడ అందరూ చాలా కాస్ట్లీ బట్టలు వేసుకుని చూడ్డానికి చాలా స్టైల్గా ఉంటారు. అంతమందిలో గోపి మంజుల మాత్రమే చూడ్డానికి చాలా పేదరికంగా ఉంటారు. వాళ్ళని చూసిన జ్యోతికి చాలా కోపమొస్తుంది. వెంటనే వాళ్ళ దగ్గరికి కోపంగా వెళ్ళి,
ఏంటన్నయ్య ఇది? ఇక్కడికి ఇలాంటి బట్టలు నా వచ్చేది? నలుగురు చూస్తే నా పరువేమవుతుంది? అయినా కొత్త బట్టలు లేవని చెప్తే నేను కొనుక్కోవడానికి డబ్బులిచ్చేదాన్ని కదా.
అని అంటుంది జ్యోతి. ఆ మాటలకి గోపికి మంజులకి చాలా బాధేస్తుంది. ఇంతలో జ్యోతి దగ్గరికి తన ఫ్రెండైన శిరీష వచ్చి గోపి మంజులని చూసి,
హలో జ్యోతి, ఎలా ఉన్నావే? అవును, మీ అన్నయ్య వాళ్ళు వస్తారన్నావు కదా, ఏది, ఎక్కడా?
అంటూ పక్కనే ఉన్న గోపిని చూసి పనివాడనుకొని శిరీష ఇలా అంటుంది
నాకొక కూల్ డ్రింక్ తీసుకొని వస్తారా?
అని అంటుంది. శిరీష అలా అడగటంతో గోపికి ఏమనాలో తెలియక సరే తెస్తానండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంత జరుగుతున్నా కూడా జ్యోతి గోపీనే తన అన్నయ్య అని ఏమాత్రం చెప్పలేదు. పైగా మా అన్నయ్యకి ఏదో పనుండి రాలేకపోయాడు అని అబద్ధం చెప్తుంది జ్యోతి. ఆ మాటలు విన్న గోపికి మరింత బాధేస్తుంది. ఇక అప్పుడు గోపి తన భార్య మంజులతో, ఏంటే నేను దాని అన్నయ్య అని చెప్పుకోవడానికి కూడా దానికి మనసు రావటం లేదా అని బాధపడుతూ ఉంటే అది చూసిన మంజుల
అయ్యో, తనేదో చిన్నపిల్లండి, అంతమందిలో భయపడి అలా చెప్పింది. మీరేంటండి ఇలా అయిపోయారు?
అని సర్ది చెప్పి గోపిని ఇంటికి తీసుకుని వెళ్తుంది మంజుల. ఇక ఆ మరుసటి రోజు గోపి ఇంటికి వడ్డీ వ్యాపారైన రాజయ్య వచ్చి గోపితో ఇలా అంటాడు. ఏంటి గోపి, ఎలా ఉన్నావు? మీ చెల్లి పెళ్లికని తీసుకున్న అప్పు ఇంకా కట్టలేదు. అక్కడ వడ్డీ ఏమో పెద్ద కొండలాగా పెరిగిపోతుంది. నువ్వు మంచివాడివని నీ పైన ఉన్న నమ్మకంతో కనీసం ఒక్క షూరిటీ కూడా లేకుండా నేను నీకు చాలా పెద్ద మొత్తంలో డబ్బిచ్చాను. నువ్వేమో అందులో కనీసం సగం కూడా ఇవ్వలేదు అంటూ రాజయ్య అన్నాడు. అప్పుడు గోపి రాజయ్యని ఇంట్లోకి తీసుకెళ్ళి, రాజయ్య గారు, మీరు చెప్పేది నిజమే, కానీ మీకు తెలుసు కదా, నా వ్యవసాయ భూమి కూడా అమ్మేశాను. ఇప్పుడు నేను నా భార్య కూలీ పని చేసుకుని బ్రతుకుతూ ఉన్నాం. మాకు కొన్ని రోజులు గడివిస్తే మీ దగ్గర తీసుకున్న అప్పులో సగభాగమైనా కట్టేస్తాం అని గోపి చెప్పాడు. అప్పుడు రాజయ్య, అదేమీ కుదరదు గోపి, నేనిప్పటికే చాలా రోజులు ఎదురు చూశాను. వచ్చే నెల నా బాకీ మొత్తం కట్టకపోతే ఇదిగో ఈ ఇల్లుంది కదా, దీన్ని నా పేరున రాయించి ఇవ్వాలి. లేదు అంటే నిన్ను తీసుకెళ్లి పెద్ద మనుషుల్లో కూర్చోబెట్టాల్సి వస్తుంది. ఇక నీ ఇష్టం. అంత పెద్ద మాటలు ఎందుకు రాజయ్య గారు? వచ్చే నెలలో కట్టకపోతే మీరన్నట్టుగానే ఈ ఇల్లు మీ పేరును రాయించిస్తాను అని గోపి చెప్పాడు. గోపి మాటలకి మంజుల కూడా ఎదురు చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. మరొకవైపు జ్యోతి మాత్రం తన డబ్బు దర్పం ప్రదర్శిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత పండక్కి గోపి తన చెల్లిని, చెల్లెలి భర్తని ఇంటికి పిలిచాడు. జ్యోతి ఇంట్లో అడుగుపెట్టగానే ఇల్లంతా చూసి నవ్వుతూ కొంచెం వెటకారంగా ఇలా అంటుంది
ఏంటన్నయ్యా, ఇంకా ఇల్లు అసలేం మారలేదు? బయట ఒక్కొక్కరిని చూసారా ఎంత పెద్ద ఇల్లులు కట్టుకున్నారో
అంటూ గోపికి ఏదో మంచి చెప్తున్నట్టు బిల్డప్ ఇస్తూ ఉంటుంది జ్యోతి. కొంతసేపు తర్వాత జ్యోతికి దాహం వేస్తుంది.
వదినా, దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇస్తావా?
అని జ్యోతి అడిగింది. అప్పుడు మంజుల బిందెలో నీళ్లు గ్లాస్లో తీసుకెళ్లి ఇస్తుంది. ఆ నీళ్లు తాగిన జ్యోతి,
ఏంటి వదినా ఈ నీళ్ళు? మీరింకా ఈ నీళ్ళే తాగుతున్నారా? దీనిలో ఎంత బ్యాక్టీరియా ఉంటుందో తెలుసా? మేమైతే ఇంట్లో పని మనుషులకు కూడా మినరల్ నీళ్ళే ఇస్తాం తెలుసా
అంటూ మళ్లీ వెటకారం చేస్తుంది జ్యోతి. అయినా కూడా మంజుల ఏమీ అనకుండా పక్కింటికి వెళ్ళి మినరల్ వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. మళ్ళీ కాసేపు అయ్యాక జ్యోతి
అబ్బో, ఏం ఉక్కుపోతా! మా ఇంట్లో అయితే ఏసీ లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేను తెలుసా? మీరు కనీసం కూలర్ అయినా కొనుక్కోండి అన్నయ్య, ఎవరైనా వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటారు
అంటూ గోపికి తన పేదరికం గుర్తు చేస్తూ అనేక మాటలంటుంది జ్యోతి. అలా జ్యోతి ఆ రోజంతా తను ఎంత గొప్పగా బతుకుతున్నాను, మీరు చూడండి ఎలా పేదరికంలో ఉన్నారు అన్నట్టుగా సూటీపోటీ మాటలు మాట్లాడుతూనే ఉంటుంది. జ్యోతి అన్న మాటలు అన్నయ్య గోపి విని నవ్వుతూ ఉంటాడు. ఆ తర్వాత ప్రతి విషయంలో గోపిని చిన్నచూపు చూస్తూ మాట్లాడుతుంది జ్యోతి. ఇక మరుసటి రోజు జ్యోతి తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు గోపికి జ్యోతికి పెద్దమ్మైనటువంటి ఆమెకి జ్యోతి ఇలా గోపి విషయంలో చేసిన పని తెలిసి జ్యోతి దగ్గరికి వెళ్తుంది.
జ్యోతి, అసలు నువ్వేం చేశావో నీకు తెలుస్తుందా? మీ అన్నయ్య నిన్ను చిన్నప్పటి నుండి ఎంత కష్టపడి పెంచాడో తెలుసా? ఇప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలని ఆడికి తినడానికి కూడా ఏమీ మిగిల్చుకోకుండా ఉన్న భూమిని అమ్మేశాడు. పైగా బయట అప్పు చేసి నీకొక గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేశాడు. ఈ డబ్బు చూసుకొని ఆడ్నే చిన్నచూపు చూశావు
అంటూ గోపి గురించి జ్యోతికి పెళ్లి చేయటానికి గోపి ఎంత కష్టపడ్డాడో, ఇప్పుడు చేసిన అప్పుకి తన ఇల్లు కూడా పోతుంది అనే విషయాలన్నీ చెప్తుంది ఆ పెద్దమ్మ. అప్పుడు పెద్దమ్మ చెప్పిన మాటలు విన్నాక జ్యోతి నోట మాట రాలేదు. తను తన అన్నయ్య విషయంలో ఎంత పెద్ద తప్పు చేశానో అని ఏడుస్తుంది జ్యోతి. తన అన్నయ్యకి తెలియకుండా అప్పు మొత్తం జ్యోతి కట్టేస్తుంది
అన్నయ్య, నన్ను క్షమించండి. మీరు నా కోసం పడ్డ కష్టాలన్నీ మర్చిపోయి నేను మిమ్మల్ని చాలా మాటలన్నాను.
అంటూ గోపి మంజుల కాళ్ల మీద పడుతుంది జ్యోతి. ఇక ఆ రోజు నుంచి జ్యోతి తన డబ్బు దర్పం ప్రదర్శించకుండా అందరితో మంచిగా ఉంటూ తను ఎక్కడ్నుంచి వచ్చింది అన్నది మర్చిపోకుండా నిరుపేదలకి సహాయం చేస్తూ ఉంటుంది జ్యోతి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.